Sir.
Hello అమ్మా,
రండి సార్, కూర్చోండి.
ఇదే నా కొత్త ఇల్లు?
అవును సార్.
బాగుందమ్మా, మంచి పని చేసాం. అడ్రస్ మారినా ఇన్ఫామ్ చేసాం, లేదంటే మా ఇన్స్పెక్టర్కి అనుమానం పెరిగిపోయింది.
ఒక నిమిషం ఉండండి సార్, మంచినీళ్ళు తీసుకొస్తాను.
సరే అమ్మా. పరిస్థితులు ఏమీ మనకు అనుకూలంగా లేవు పల్లవి. చనిపోతున్న వారంతా సూర్యకి చాలా దగ్గరైన వారు. అందరూ అనుకునేది ఏంటంటే, ఒకటి చంపేవాడు సూర్య అయినా అయి ఉండాలి, లేదా నెక్స్ట్ చనిపోయేవాడు సూర్య అయినా అయి ఉండాలి. ఏదో దాస్తున్నాడు, అది చెప్పమను. నిజం ఎంతో కాలం దాగదు. మా ఇన్స్పెక్టర్ గారు పంపించేస్తారు. అయినా అదంతా విరగడ ఏరియా. ఆ మనుషులతో కొంచెం జాగ్రత్తగా ఉండు. అసలు ఆ రోజు సూర్య ఎక్కడున్నాడు?
దహన సంస్కారాలు అయ్యాక కనపడలేదు సార్. మళ్ళీ నెక్స్ట్ డే పొద్దునే కనిపించాడు.
పోనీ ఎక్కడికి వెళ్తున్నానని చెప్పాడు?
రైస్ మిల్కి వెళ్తున్నానని చెప్పాడు.
సార్
నమస్తే సార్, ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చాను సూర్య. ఇప్పుడు చెప్పు, వీరయ్య హత్య జరిగిన రాత్రి నువ్వు రైస్ మిల్కి వెళ్ళావంట?
అవును సార్, ఆ రోజు పొద్దున్న జీతం ఇవ్వలేదు, రాత్రికి వచ్చి తీసుకోమన్నారు.
ఏంటి సూర్య, ఛ! చేతులారా ఎవరైనా సమస్యను నెత్తిమీద తెచ్చుకుంటారా?
ఏమైంది సార్?
అయినా మా వాళ్ళు కొడుతున్నప్పుడు నువ్వెందుకు ఈ విషయం చెప్పలేదు?
నాకు భయమేసింది సార్, ఎక్కడ ఎక్కువ కొట్టేస్తారేమో అని.
చాలా పెద్ద తప్పు చేశావు. ఆధారాలు లేని కేసులో సస్పెక్టెడ్ అయిన నువ్వు ఇన్ఫర్మేషన్ దాచావనుకో, అది మరింత ప్రమాదకరం.
క్షమించండి సార్, ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి.
పేపర్ పెన్ అందుకో, స్టేట్మెంట్ రాసుకుంటాను.
సరే.
Uttara, come join me quick.
Pari, eat apple and drink the water, okay? I'll just jog with Dad and come. All right? Bye.
బ్రేకింగ్ న్యూస్ నేటి ముఖ్యాంశాలు. హెడ్.